మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకులు నలభై మూడవ రాష్ట్ర మహాసభల గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న నలభై మూడవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని వివేకానంద విగ్రహం వద్ద పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బండారి ప్రశాంత్ మాట్లాడుతూ నలభై మూడవ రాష్ట్ర మహాసభలకు సుమారు పదిహేను వందల మంది యూనివర్సిటీ నాయకులు, ప్రొఫెసర్లు హాజరవుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు, విద్యారంగ స్థితిగతులు, రాష్ట్ర సమస్యలపై ఈ సమావేశంలో చర్చిస్తామని, డ్రగ్స్ నిర్మూలన ఏ విధంగా చేయాలో పలు తీర్మానాలను చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట నగర కార్యదర్శి హరి, సంయుక్త కార్యదర్శి నవీన్, అర్జున్, మహిళా కన్వీనర్ నిఖిత తదితరులు పాల్గొన్నారు.